మనకి కారు ఉంది కదా, ఇది విలేజ్ టు విలేజ్ రోడ్ అండి. ఇది విలేజ్ టు విలేజ్ నక్షా రోడ్డు మనకు ఇట్లా వస్తుంది. విలేజ్ ఎంత అంటే జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో అక్కడ పెద్ద టవర్ ఉంది కదా, ఆ టవరు, ఆ తోట అదంతా అది విలేజ్. విలేజ్ నుంచి జస్ట్ ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ దూరంలో మనకు ఎకరం పొలం వచ్చింది. మంచి pure red soil, clear title. ఈ village to village road facing వస్తుంది మనకి, మనకు చాలా బాగుంది రోడ్ ఫేసింగ్. ఇక్కడ నుంచి అక్కడ దాకా వస్తుంది. వెనక కరెంట్ పోల్ ఉంది కదా, అక్కడ వరకు మన సైట్ వచ్చేసి ఇట్లా వస్తుంది. యాక్చువల్లీ రైతుకి ఇక్కడ మనకు ఆయన రెండున్నర మూడు ఎకరాల దాకా ఉంటుంది. అందులోకి వెళ్ళి మనకు ఈ ఫ్రంట్ భాగంలో ఎకరం ఇస్తాడు. చాలా బాగుంది సైట్ వచ్చేసి, హైట్లో ఉంది ఉంటుంది, రెడ్ సాయిల్, కంప్లీట్గా రోడ్ ఫేసింగ్ ఎక్కువ వస్తుంది. మనకు ఈస్ట్ వెస్ట్ ఫేసింగ్ తోటి వస్తుంది. ఎందుకంటే ఎవరైనా పౌల్ట్రీ ఫామ్ అట్లా కట్టుకునే వాళ్ళకు కూడా ఛాన్స్ ప్రాపర్టీ ఇది. గెస్ట్ హౌస్, ఫామ్ హౌస్ కట్టుకోవచ్చు, విలేజ్కి దగ్గర ఉంటుంది, పొలం వేసుకోవచ్చు. ఇందులో కానీ బోర్ కానీ బావి లేదు, వేసుకుంటే పడే ఛాన్స్ ఉంది. చుట్టూ పొలాలే ఉంటుంది. ఇదంతా రోడ్ ఫేసింగ్ వస్తుందండి ఎకరానికి. మనకు ఇది ఈ సైట్కి వచ్చేసి ఇట్లా వెళ్ళి మళ్ళీ అటు అంటే కార్నర్ సైట్ లెక్క అవుతుంది సైటు. ఇప్పుడు ఈ చింత చెట్టు దాని కింద కూడా రైతుదే, డైరెక్ట్ రైతు దగ్గర నుండి ఉంది. ఇదంతా వస్తుంది, ఎకరం వస్తుంది. మనకి ఎక్కడ వరకు వస్తే అక్కడ దాకా కొలిచిస్తాడు. ఇది విలేజ్ టు విలేజ్ నక్ష రోడ్ అండి ఇది. ఇప్పుడు ఆ వెహికల్ తిరిగింది కదా, అది ఒక్క ఎకరం వరి పొలము. ఇందులో బోరు కానీ బావి లేదు. కింది సైడ్ ఉంటుంది బావి కానీ బోరు ఆయన వాడుకుంటాడు. మనం ఇందులో బోరు బావి వేసుకున్నాం, బోరు వేసుకున్నాం, ఫుల్ వాటర్. ఇటు చుట్టుపక్కల మొత్తం పొలాలే అండి. ఇప్పుడు ఆ విలేజ్ అదే. ఇది మనకు ఇట్లా కార్నర్ సైట్ వస్తుందండి ఇది. ఆ కారు ఉంది కదా, ఇదంతా నక్ష రోడ్డు, ఇది పొలం. జనగామ డిస్టిక్, జనగామ మండలం, జనగామ రిజిస్ట్రేషన్. జనగామ టు సిద్దిపేట వెళ్ళే హైవేకి ఒక మూడు కిలోమీటర్లు వస్తుంది.